bheemgal మండలం ముచ్కూర్ గ్రామంలో రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే కార్యక్రమాన్ని నిర్వహించినట్లు వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ అన్వేష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా రైతులకు వివిధ అంశాలపై అవగాహన కల్పించారు. తక్కువ యూరియా వాడండి, సాగు ఖర్చు తగ్గించండి, అవసరం మేరకు రసాయనాలను వినియోగించండి, నేల తల్లి ఆరోగ్యాన్ని కాపాడండి, ముఖ్యంగా చెట్లను పెంచండి, పర్యావరణం రక్షించాలని అన్నారు. నకిలీ విత్తనాలు కొని రైతు మోసపోవద్దని రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ అన్వేష్ రెడ్డి రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వీరాస్వామి, మండల కాంగ్రెస్ నాయకులు, కేంద్ర శాస్త్రవేత్త, ప్లాంట్ బ్రీడర్ ఆకుల దినేష్ కుమార్, ప్రొఫెసర్ శ్రీలత, మండల వ్యవసాయ శాఖ అధికారి లావణ్య, ఏడీఏ ఇన్ఛార్జ్ అధికారులు సాయికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
యూనివర్సిటీ మనకు ఉన్నటువంటి యూనివర్సిటీ కళాశాల ఏదైతే ఉందో ఆ యూనివర్సిటీ వాళ్ళు తయారు చేసినటువంటి విత్తనాలు, నోటిఫై విత్తనాలు, వాళ్ళు ఇచ్చినటువంటి విత్తనాలను మనం ప్రొడక్షన్ చేసి రైతులకు తక్కువ ధరకు అందించాలనేటువంటి ఒక ఆలోచనతోటి తెలంగాణ అంటే అప్పుడు ఆనాడు ఏపీ సీడ్, మనకు సారంగపూర్ సీడ్ అంటే మనం సారంగపూర్ విత్తనం అని మనము వడ్లు తీసుకొచ్చుకునే సారంగపూర్ పోయి, ఇది ఇప్పుడు తెలంగాణ సీడ్గా మారిన తర్వాత అంటే ప్రభుత్వం రైతులకు నష్టం జరగద్దు అనేటువంటి ఆలోచనతో ఒక మంచి విత్తనాలను ఒక బాధ్యతయుతంగా జవాబుదారితనంతో విత్తనాలను రైతులకు అందించడానికి ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఇది. సరే, గత తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత గత 10 సంవత్సరాల్లో కొంచెం రైతుకు విత్తన అభివృద్ధి సంస్థకు గ్యాప్ దూరం పెరిగింది. ఆ దూరం పెరగడంతో చాలా రైతులంతా కూడా ప్రైవేట్ కంపెనీల మీద ఆధారపడేటువంటి పరిస్థితి. కొన్ని కంపెనీలు అయితే నేను పేర్లు తీసుకున్నా కానీ ఆ బస్తాల మీద పేరు ఉండదు, దానికి ఇదివరకు సార్ చెప్పినట్టు ట్యాగ్ ఉండదు. ఆ విత్తనాలకు ఎగబడి మనం కొంటున్నాం. అదేందో ఏం అలవాటు నాకు అర్థం కాదు. అంటే ఒక విత్తనం వాడేటప్పుడు అది ఏ కంపెనీ, ఏం ధర, దాన్ని సర్టిఫై చేసిండ్రా లేదా, ఇవన్నీ వివరాలు లేకుండా మనం కొంటే రేపు నష్టం జరిగినప్పుడు ఎవరు దాన్ని జవాబుదారితనాన్ని ఒకసారి ఆలోచన చేయండి. ఇదే పల్లికొండలో గోనుగొప్పుల్లో నేను పోయినప్పుడు ఒకరి దగ్గర రిసిప్ట్ ఉండదు. రేపు నష్టం జరిగితే నువ్వు క్లెయిమ్ చేసుకోవడానికి, నా నష్టపరిహారం ఇప్పించడానికి అసలు రిసిప్ట్ లేకపోతే నీకు ఆధారం ఏందంట నేను ఎవరిని ప్రశ్నిస్తాం? వాడు అమ్మిండు మనం కొన్నట్లు మనకు ఆధారం ఏంది? ఈ రకంగా మనము ప్రైవేట్ కంపెనీ వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళు చెప్పేటటువంటి కళ్ళబొల్లి మాటలకు, వాళ్ళు వ్యాపార ప్రకటనలు ఆకర్షించి వ్యాపార ప్రకటనలు చూసి మనము విత్తనాలు కొనుగోలు చేసి నష్టం జరిగితే నష్టపోయేది రైతులే. ఇక్కడ ప్రభుత్వం ఇచ్చేటటువంటి విత్తనం ఏదైతే ఉందో వాళ్ళు ఇచ్చే విత్తనం కూడా 1-2 క్వింటాల్ దిగుబడి తేడా తప్పితే ఎక్కడ కూడా 5-10 క్వింటాల్ తేడా ఎక్కడ లేదు. ఇప్పుడు మేము ఇస్తున్నాం KNM 1638 ఇస్తున్నాము, BPT 5204 ఇస్తున్నాము, RNR ఇస్తున్నాము. అదే ప్రైవేట్ కంపెనీలు ఇచ్చేటోళ్ళకి కూడా గదే దిగుబడి వస్తుంది, మేము ఇచ్చే విత్తనం కూడా గదే దిగుబడి వస్తుంది. మరి అలాంటప్పుడు మన విత్తనం వాడకుండా ఎవరో ప్రైవేట్ కంపెనీల విత్తనాలు, ఎవరో డీలర్ చెప్పిండని ఆ విత్తనాలు వాడితే రేపు జరగరాని నష్టం జరిగినప్పుడు దానికి బాధ్యత ఎవరు వహిస్తారని ఒకసారి ఆలోచన చేయండి. అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇవాళ గతంలో ఏ రకంగా అయితే ప్రభుత్వ విత్తనాన్ని వాడినామో, ఇవాళ మేము ప్రభుత్వం విత్తన సంస్థ ఏదైతే ఉందో మీకు ఖచ్చితంగా అన్ని విత్తనాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నాకు తెలిసి ఏనాడు కూడా విత్తన సంస్థ విత్తనము ఒక కాంప్లైంట్ కూడా వచ్చింది అనేటువంటి నేనైతే చూడలేదు. మరి మీకు కూడా చాలా ఏళ్ళుగా మీరు కూడా వాడి ఉంటారు, మీకు కూడా ఐడియా ఉండాలి. ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఇచ్చినటువంటి విత్తనం ఎప్పుడు సమస్య అయితే రాలే. వరిలో అక్కడక్కడ సోయా వస్తే రావచ్చు, కానీ అది మనం ప్రొడక్షన్ చేయము కాబట్టి అట్లా వచ్చి ఉండొచ్చు. కానీ ఈ వరి విత్తనం అనేది ఎక్కడ కూడా ప్రాబ్లం రాలేదు. కాబట్టి దయచేసి మీరు ఈ సీజన్లో మేము ఇచ్చేటటువంటి సన్న రకాలైనా దొడ్డు రకాలైనా మీరు వాడండి. మీకు ఎన్ని విత్తనాలు కావాలంటే ఆ విత్తనాలు ఇచ్చేటువంటి బాధ్యత నాది. ప్రైవేట్ వాళ్ళ కంటే రేటు తక్కువ. ఈ విత్తనాలను కూడా నేనే మన రైతుల దగ్గర నేను ప్రొడక్షన్ చేసి మళ్ళీ దాన్ని ప్రాసెస్ చేసి విత్తనంగా తయారు చేసి మీకు ఇస్తున్నాను. ఒక బాధ్యతాయుతంగా, అంటే మేమే వెళ్ళి బెరుకులు అవన్నీ కూడా చాలా పకడ్బందీగా చేస్తాం. ఇదివరకు సార్ చెప్పాడు, ప్రైవేట్ వాళ్ళు చేసే దాంట్లో బెరుకులున్నా ఏమున్నా అట్లా తీసుకొచ్చి తిరిగి రైతులకు ఇస్తా ఉన్నారు. ఇస్తే నష్టం జరిగేటటువంటి పరిస్థితి. కానీ అట్లా కాకుండా మేము చాలా జాగ్రత్తగా మేము ఎవరికైతే ప్రొడక్షన్కు ఇచ్చినామో రైతులకు బెరుకులు ఉంటే రిజెక్షన్ ఉంటే దాన్ని తీసుకోవట్లేదు మేము. అది ఎవరైనా సరే నేను కూడా ప్రొడక్షన్ చేసిన, నాది కూడా లేకుంటే నాది కూడా తీసుకోరు. ఎందుకంటే మళ్ళీ మనం విత్తనం ఇయ్యాలి రైతుకు. ఇచ్చిన దాంట్లో ప్రాబ్లమ్స్ వస్తే మొత్తం రైతు నష్టపోతాడు. కాబట్టి అట్లా లేకుండా జాగ్రత్తగా తీసుకొని జాగ్రత్త చేసి వాళ్ళ రైతుకు విత్తనం అందించే దాంట్లో మేము ఉన్నాం. కాబట్టి దయచేసి మీరంతా కూడా ఈ ప్రైవేట్ విత్తనాల బారిన పడకుండా మీరు ఈ విత్తనాలు సంస్థ ఇచ్చేటటువంటి విత్తనాలు వాడండి అని చెప్పేసి నేను మీ అందరికి కూడా ఈ సభ సందర్భంగా కోరుతా ఉన్నాను. మీ సహకార సంఘం ద్వారా అయినా మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. లేదా మీరు రైతులు నేరుగా 2 టన్నులు కావాలంటే కూడా మీ ఇంటికే మేము పంపించేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ధర కూడా నిన్ననే నిర్ణయం చేసాం, కేజీకి 45 రూపాయల 50 పైసలు. వచ్చినటువంటి తెగుళ్ళు దానికి సంబంధించినటువంటి విషయాలలో మనం సైంటిస్టుల చుట్టూ శాస్త్రవేత్తల చుట్టూ తిరిగే కంటే అసలు విత్తనం వేసే ముందే ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా చర్యలు తీసుకుంటే పంట మంచిగా వస్తుంది, తెగుళ్ళ నుంచి బయటపడతాము, దిగుబడి ఎట్లా వస్తుంది అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ముందుగానే గ్రామాలకు వచ్చి రైతులతో కూర్చొని రైతులకు తగినటువంటి సూచనలు సలహాలు ఇవ్వడం అనేది ఇది ఒక మంచి కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మొన్న రబీలో ఇదే పల్లికొండ గోనుగొప్పులలో విత్తనం 5 నెలలైనా కానీ ఒక యూనిఫామ్గా పొట్టకొస్తలేదు, ఒక 10% వచ్చింది, మిగిలింది వస్తలేదు, మరి ఇది వస్తుందో రాదో, వచ్చింది కోతకొస్తుంది, మరి మిగిలింది వచ్చేసరికి ఇంత రాలిపోతుందేమో అనేటువంటి భయాందోళనలో మనం ఆ రోజు ఉంటే మరి మన సైంటిస్టులకు ఫోన్ చేసి సైంటిస్టులు వచ్చి చూసేసరికి ఇదంతా కూడా ఆలస్యం అయిపోయి రైతుకు నష్టం జరిగేటటువంటి పరిస్థితి మనం గమనించినాం. అందుకని ముందుగానే ఎట్లా వ్యవసాయ సాగులో ఎలాంటి విధానం పాటించాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటిది ముందుగానే చెప్పడం అనేది కూడా ఇది రైతుకు ఎంతో ఉపయోగపడేటువంటి కార్యక్రమం. అందుకనే ప్రభుత్వం దీన్ని తీసుకోవడం జరిగింది. ఇదివరకు శాస్త్రవేత్తలు దినేష్ గారైనా.